రైట్ సార్, ఇప్పుడు ప్రస్తుతం విద్యార్థులు ఎలాంటి స్కిల్స్ మీద దృష్టి పెట్టాలని అనుకుంటున్నారు?
స్కిల్స్ అనగానే ఎవరికైనా ముందు గుర్తుకో గుర్తుకొచ్చేది ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్ అని అనుకుంటాము. బట్ నా దృష్టిలో ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్ అనేది అది మ్యాండేటరీ స్కిల్. అంటే ఒక స్టూడెంట్ డిగ్రీ చదువుతున్నాడంటే ఇంగ్లీష్లో మాట్లాడటం అనేది మినిమం స్కిల్, అది చాలా మినిమం, మినిమం అంటే మినిమం స్కిల్. కాబట్టి నేను ఇంగ్లీష్లో బాగా మాట్లాడతాను కాబట్టి నాకు జాబ్ వస్తుంది అనుకునే డెఫినెట్ రోజులు కాదు. సో మనం మనం భోంచేయటం ఎంత కామన్ బతకాలంటే ఇంగ్లీష్ స్టూడెంట్ ఇంగ్లీష్ మాట్లాడటం అంత కామన్ అవ్వాలి కంపల్సరిగా. ఇవి కాకుండా ఇండస్ట్రీ స్కిల్స్ చాలా ఉన్నవి. వాటికి ఎప్పటికప్పుడు మా కాలేజ్, ఎస్పెషల్లీ మన ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్, ఎప్పటికప్పుడు ఇండస్ట్రీలో ఏం మార్పులు వస్తున్నాయి, ఏం స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు ఏం స్కిల్స్ కావాలి. లైక్ ఇప్పుడు ఎక్కువ ప్రాబ్లం కమ్యూనికేషన్ స్కిల్తో పాటు ఎక్కువ టెక్నికల్ స్కిల్స్ డిమాండ్ ఉంది. అది లేటెస్ట్ టెక్నాలజీ స్కిల్స్ బాగా స్టూడెంట్స్ డిమాండ్ ఉంది. ఆ ఆ స్కిల్స్ని దృష్టిలో పెట్టుకుని మనము ఎడిషనల్ టెక్నికల్ స్కిల్స్ని లైక్ ఆ ఏఐలో కానీ లేకపోతే ఎడిషనల్ అదర్ టెక్నాలజీస్లో కానీ ట్రైన్ చేయటం జరుగుతుంది అకాడమిక్స్తో పాటు. అలానే మేము ఎక్కువ ఫోకస్ చేసేది యాటిట్యూడ్ స్కిల్స్, ఎమోషనల్ స్కిల్స్ కూడా, ఈ రెండు కూడా యాడ్ చేస్తున్నాం. ఎమోషనల్ బ్యాలెన్స్ స్టూడెంట్కి లేకపోతే కనుక జాబ్ చేయటం కష్టమే, వచ్చినా చేయటం కూడా కష్టం అవుతుంది. కాబట్టి జాబ్ తెచ్చుకోవటానికి కాకుండా వచ్చిన తర్వాత కూడా దాన్ని చాలా బాగా చేయటానికి కావాల్సిన ఎమోషనల్ స్కిల్ ట్రైనింగ్ కూడా ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో క్యాంపస్లో జరగటం అనేది స్కిల్ ట్రైనింగ్లో ఏఎస్ఎన్ కాలేజ్ ప్రత్యేకత.
Please subscribe to our YouTube channel.